Hello all, welcome to my channel Laddu Vlogs. Welcome to my channel Laddu Vlogs. So ఇవాళ వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి విశేషాలు. ఆ రోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ ఎలా జరుపుకున్నాను కార్తీక పౌర్ణమి ఆ రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ నేను 6కి ఇలాగా పసుపు రాసుకొని ముగ్గులు అవి పెట్టుకుంటున్నాను అనమాట. సో చక్కగా పసుపు బాగా రాసుకున్నాను అండ్ ముగ్గుతో అలాగా చక్కగా ఇట్లా లైన్ వేసేసుకొని అండ్ ఇంటి ముందల ఇలా చాక్ పీస్తో ముగ్గులు పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఆ రోజు ఇంకా ముగ్గులు అవి పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని పాల ప్యాకెట్ వచ్చేసింది లోపల. పాల ప్యాకెట్ అది తీసేసుకొని లోపలికి వెళ్ళిపోయి కొంచెం టీ పెట్టుకొని తర్వాత ఫ్లవర్స్తో ఇలా డెకరేషన్ చేసుకున్నాను ఇంటి ముందల. ఇంకా అదే కదండి, ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేసేదే ముగ్గుతో. సో ఇంటి ముందల ఇలాగైతే నేను యాజ్ యూజువల్ ఇలా చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని పూలతో అలంకరించుకున్నాను. అండ్ తర్వాత ఇలాగా నేను ఆ రోజు పొద్దున్నే దీపారాధన, నేతి దీపారాధన, నేతితో దీపారాధన తులసికోటకి ఇలా చేసేసుకున్నాను పొద్దున్నే. 6 అరౌండ్ 6:20 అలా అవుతుంది. అండ్ చేసిన తర్వాత నేను ఇంకా చక్కగా సాంబ్రాణి అది వేసుకొని ఇంటి ముందర ఇలా దీపాలు అవి పెట్టేసుకొని మార్నింగ్ 6:30 అవుతుంది. అవి పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను ఇంటి ముందల అంతా మీ అందరికీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నేను సాంబ్రాణి అది వేసుకొని, అంటే స్పెషల్ డేస్లో వేస్తాను, శుక్రవారం మంగళవారం వేస్తాను. ఇలా చక్కగా 5 దీపాలు పెట్టుకొని అండ్ తర్వాత గుడికి వెళ్ళిపోయాను మా దగ్గర ఉన్నాను. ఎందుకనంటే ఆ రోజు పొద్దున 6 నుంచి 10 లోపల విష్ణు నారాయణది లక్ష్మీదేవికి కూడా ఇలా 360 ఒత్తులు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని అయ్యగారు చెప్తే నేను ఇంకా పొద్దున్నే వెళ్ళిపోయి 7:30 8ంటికి అక్కడ దీపారాధన 360 వెలిగించి మాకు దగ్గరున్న గుళ్ళో ఇలాగా శివలింగాలు తయారు చేస్తున్నారండి. ఇదిగోండి ఇవన్నీ పుట్టమన్నుతో తీసుకొచ్చి ఇవన్నీ కాశీకి పంపిస్తారనమాట. సో అలా అవన్నీ రెడీ చేశారు. అండ్ తర్వాత ఇంకా ఇంట్లో పనులు అవన్నీ రెడీ చేసేసుకొని మా అబ్బాయి షాపింగ్ అది కొంచెం వీడియో స్కిప్ అయింది. లైఫ్ స్టైల్కి వెళ్ళి మా అబ్బాయి బర్త్డే వస్తుందన్నమాట. సో బట్టలు అవి తీసేసుకొని ఇంకా మేము పక్కా లోకల్ అనే లంచ్ అనే హోటల్కి వెళ్ళాను. అంబియన్స్ అవి చాలా బాగుందండి. మా అబ్బాయి చూడండి ఆడుతూ ఉన్నాడు. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది అండ్ రీజనబుల్ రేట్స్. సరే మీతో కూడా షేర్ చేసుకుందాము అన్నట్టుగా నేను అది కూడా షూట్ చేశాను అనమాట. మా అబ్బాయి చూడండి I love Pakka local అని మీకు చూపిస్తున్నాడు అనమాట. అండ్ తర్వాత లోపలికి వెళ్ళిపోయాము. మీకు లైట్గా అంబియన్స్ చూపిద్దాము అని ఎంట్రన్స్లో ఇలా ఉన్నారు. నమస్తే సార్ అని చెప్పారు. అండ్ లోపలికి ఇలాగా వెళ్ళిపోతున్నాను అనమాట. అండ్ థాలీ ప్లేటు అది చాలా బాగుంది. అండ్ ఇక్కడ థీమ్ అంతా బాహుబలి, ప్రభాస్ గారియే ఉన్నాయి అన్ని పిక్స్. బట్ బయట మనకి బయట I mean village థీమ్‌లో కూడా ఉంది. సో, అది చూసుకోకుండా మా వారొచ్చి ఇక్కడ కూర్చున్నారు. బట్ ఈ ఏసీలో ఎప్పుడైనా కూర్చుంటాము, ఎలాగైనా తింటాము. బట్ విలేజ్ థీమ్ లాగా తిందాం అన్నట్టు మళ్ళీ మేము బయటకొచ్చేసామనమాట. సో, అక్కడ ఈ ఈ ఫెసిలిటీ కూడా ఉందనమాట. బయట తినేది కూడా. నాకు అది కూడా బాగా నచ్చింది. వాటర్ ఫౌంటైన్, ప్లాంట్స్ అండ్ ఇలా డెకర్ అన్నీ చక్కగా చాలా బాగా ఉన్నాయన్నమాట. సో, ఇలా అయిపోయిన తర్వాత మేము ఇంకా ఫుడ్ అయ్యి ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఒక స్టార్టర్స్. ఇదిగోండి మా అబ్బాయి, మా వారెళ్ళి అక్కడ కూర్చుందామనని అక్కడికి. అండ్ ఇది ప్లాంట్ కూడా చాలా బాగుంది. పైన ఏందనంటే మనం ఎక్కువ మెంబర్స్ అలా వెళ్ళి అంటే కిటీ పార్టీస్ కానీ, బర్త్‌డేస్ కానీ అలా చేసుకోవడానికి కూడా పైన అరేంజ్‌మెంట్స్ చాలా బాగుందండి. But we have to book before. మేము ఆర్డర్ ఇచ్చిన వెజిటేబుల్ బాస్కెట్స్ అయితే వచ్చేసినాయి. చాలా యమ్మీగా ఉన్నాయి. మీరు ట్రై చేయాల్సిన, మస్ట్ ట్రై చేయాల్సిన అది. అక్కడితో లంచ్ అయిపోయింది. మేము బయటకు వచ్చేసాం. అండ్ వచ్చేసరికి ఇంట్లో మళ్ళీ యాజ్ యూజువల్ చిమ్ముకొని అలాగా మళ్ళీ దీపారాధన చేసేసుకొని సింపుల్గా అండి. ఎందుకనంటే నేను ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగాలేదనమాట. బట్ ఏంటంటే సింపుల్గా ఇలా దీపారాధన చేసేసుకొని టెంపుల్కి వెళ్దామని ఆగ్నేయ దీపం పెట్టుకున్నాను. అండ్ మా అబ్బాయి ఇంక ఇంటికి వచ్చేసేసి స్నానాలు అవి చేసేసి మా అబ్బాయి కూడా ట్యూషన్కి వెళ్ళి వచ్చేసాడనమాట. సో నేను ఉసిరి దీపము అండ్ నెయ్యి దీపాలు ఇక్కడ అరేంజ్ చేశాను. అమ్మ నేను చేస్తాను దీపారాధన అంటే ఇంకా మరి తులసి కోట ముందల నేను చిన్నగా ఇలా కోనేరులాగా ఏర్పాటు చేసుకుంటాను ఎప్పుడు కార్తీక పౌర్ణమి రోజు. ఎందుకంటే మా పిన్ని చెప్పిందనమాట, కోనేరులో ఇలా వదలాలి అని కార్తీక పౌర్ణమి రోజు. అందుకని నేనేం చేస్తానంటే అరటి డొప్పలు అవి తీసుకొని ఇలాగ ఏదైనా ఉర్లి తీసుకొని దాంట్లో పెట్టి ఇదిగోండి ఇలాగా వదులుతానమాట. సో మా అబ్బాయి ఉసిరి దీపాలు పెడుతున్నాడు. అండ్ నెక్స్ట్ తర్వాత నేను కోనేరులో లాగా దాంట్లో పెట్టాను. అంటే యజమాని తర్వాత యజమాని కదా మా అబ్బాయి, అంటే మా వాడి తర్వాత నేను పెడతానమ్మా అంటే పెట్టించాను అనమాట. సరే చక్కగా పెట్టి అగరబత్తీలు తిప్పేసి దండం పెట్టుకున్నాడు అబ్బాయి. అండ్ ఇదిగోండి దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా నేను వచ్చేసేసి ఇంకా ఇదిగోండి ఇలా దీపాలు అవి పెట్టుకొని నేను వచ్చేసేసి నేను ఇదిగో ఒకటి మర్చిపోయాడంట, అందుకనని అమ్మ ఇది మర్చిపోయాను నేను మళ్ళీ వెలిగిస్తానమ్మా, కంప్లీట్ నేనే చేస్తాను అని అంటే సరే అని బాబు చేతే వెలిగించాను. చిన్నప్పటి నుంచే మనం ఈ పూజలు ఇలా అలవాటు చేస్తుంటే పెద్ద అయినాక వాళ్ళు చేస్తుంటారండి. అండ్ ఇదిగోండి నేను కూడా ఇలా వెలిగించేసాను. సో వెలిగించినాక నేను మా వారు మా అబ్బాయి వెళ్ళాము దగ్గర ఉన్న శివాలయానికి. అసలు ఎంత క్రౌడ్ అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు. సో నేను ఇంకా అక్కడ చిన్న ప్లేసు వెతుక్కొని ఇదిగోండి ముగ్గు పిండి, I mean బియ్యపిండితో ముగ్గు వేసేసుకొని తమలపాకులు, పసుపు, కుంకుమ వేసేసి ఇంకా నేను 360 ఒత్తులు అన్నీ రెడీ చేస్తున్నాను మా వారు పెడతారనని. ఈ మధ్య చెప్తున్నారు కదండి, ఇంతకుముందు అయితే నేనే వెళ్ళి పెట్టొచ్చేదాన్ని. ఇక మా వారు ఆ పౌర్ణమి రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చి పెడతారనమాట. అయితే ఇప్పుడు ఏంటనంటే చెప్తున్నారు కదా చాగంటి గారు, ఇప్పుడు ఆడవాళ్ళు కాదు ఇంటి యజమాని దీపారాధన చెయ్యాలి అని అనేది. ఇంకా అన్నిసార్లు మనం వినిన తర్వాత ఓహో మనం పెట్టిన వృధానే అనిపించేటట్టు. బట్ ఎందుకండి మోస్ట్లీ ఆడవాళ్ళే పెడతారు. ఇక్కడ చూడండి శివుడు అలంకరణతో చేశారు. ఇక అందుకని నేను అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నాను. అక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉంది. మా అబ్బాయి ఏమో వీడియో తీస్తున్నాడు నాకు, మా వారు నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు అన్నీ ఇవ్వడానికి. నేను ఇదిగోండి ప్రమిదలు అవి మా చిన్నుది, బ్రహ్మాంది, లడ్డూది, మా వారిది, నాది అన్నీ 360 ఒత్తులు నేను నానేసుకొని వెళ్ళానండి నేతితో ముందే. సో ఈజీగా ఉంటుందనని అందుకనని ఇదిగోండి అన్నిట్లో నేతిది 360 ఒత్తులు పెడుతున్నాను. పెట్టి ఇంకా మా వారే వెలిగించారనమాట. సో అక్కడి వరకు నేను చక్కగా ఇట్లా బాస్పట్లు వేసుకొని కూర్చొని అలా చేయలేదనే కానీ ఇక మా వారు వెలిగించేశారు. ఇంకా నేను కూడా చేయి పట్టుకొని వెలిగించాను అనమాట. ఇక అరటికాయలు నైవేద్యం పెట్టేసేసి హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని ఇదిగోండి అరటి పండ్లు అక్కడ పెడుతున్నాను చూడండి. నైవేద్యం అది పెట్టేసేసుకొని ఇంకా మా వారు కూడా అక్కడి నుంచి దండం పెట్టేసేసుకొని ఇదిగోండి మా వారు వెలిగిస్తున్నారు చూడండి. యాక్చువల్గా ఏంటంటే నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటుంటే ఆ పక్కన మంట నేను పెట్టిందేమో అనుకున్నాను, బట్ కాదు, మా వారు ఇదిగోండి ఇక్కడ పెట్టారు. అండ్ ఇక్కడ మా రష్ చూడండి ఎలా ఉన్నారు. ఇదిగోండి మేము అన్నీ రెడీ చేసిన తర్వాత ఇక మా వారు నేను ఇంకా అది ఆరతి కర్పూరం ఇలా పెట్టిన తర్వాత ఆయన అన్నీ వెలిగిస్తున్నారనమాట. చక్కగా చాలా బాగా జరిగిందండి ఆ రోజు పౌర్ణమి దీపారాధన. ఇంకా అన్నీ చక్కగా వెలిగించిన తర్వాత ఆ రోజు ఉసిరి దీపాలతో దానం ఇస్తే చాలా మంచిది అని లాస్ట్ ఇయర్ నుంచి తెలుసుకున్నాను నేను, అంతకుముందు నాకు తెలియదు. సో ఇంక తెలిసిన తర్వాత ఏంటంటే నేను ఇంకా ఈ ఇయర్ కూడా ఇచ్చాను అనమాట. అయ్యగారు 5:30 నుంచి 6:30 వరకు ఈ లోపల ఇదిగోండి చక్కగా మేము అయితే 360 ఒత్తులు అయితే మా పిల్లల పేరు మీద మా పేరు మీద చక్కగా వెలిగించాము. శివుడి రూపంలో లింగం రూపంలో అక్కడ దీపాలు వెలిగించారు. ఇదిగోండి ఓం నమ శివాయ.
అండ్ తర్వాత ఇదిగోండి ఇక్కడ దీపాలు అవి వెలిగించేసి బియ్యం పోసి ప్లేట్లో, కొత్త ప్లేట్లో బియ్యం పోసి ఉసిరి దీపాలు పెట్టి ఇక మా గోత్రనామాలు అవి చెప్పేసి అయ్యగారికి దక్షిణ పెట్టి తాంబూలం ఇచ్చి ఇక మేము ఇలాగా దీపదానం చేస్తున్నాం అన్నమాట. అండ్ తర్వాత ఇంకేందంటే మా అబ్బాయి అభిషేకం అది ఆవు పాలు, నీళ్ళు, నెయ్యితో ఇంకా అక్కడ ఒక సార్ ఉంటే దానాన్న పట్టుకో నువ్వు కూడా పోద్దు అని చక్కగా దగ్గరుండి చేయించారు. రెస్ట్లో చేయించలేకపోయామని అక్కడ అందజేస్తే మా అబ్బాయి చేత చేయించారు. ఇంకా నీళ్ళు నేనైతే పొద్దున అభిషేకం చేశానండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను దివాళీ రోజు కూడా పటాకులు కాలలేదు, అందుకే 2 చిచ్చుబుడ్లు అయితే కాల్చాను నేను. ఇంకా కాల్చినాక పైకి వెళ్ళి భోంచేసేసి ఇలాగ మా కార్తీక పౌర్ణమి జరిగింది. నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.